విజయవాడ ఇస్కాన్ ఆధ్వర్యంలో జూలై 12న జరిగే జగన్నాథ రథయాత్రను జయప్రదం చేయాలని బలరామ గోవింద్ కోరారు. నేటి యువత డ్రగ్స్ కు బానిసలుగా మారుతున్నారు. ఇప్పటికే డ్రగ్స్ ఫ్రీ ఆంధ్రాగా చేసేందుకు అనేక కార్యక్రమాలు ఇస్కాన్ ద్వారా చేశామన్నారు. డ్రగ్స్ బానిసలుగా మారుతున్న యువతకు ఇస్కాన్ ద్వారా కౌన్సిలింగ్ చేస్తున్నామన్నారు. ప్రభుత్వ సహకారంతో ప్రతి పాఠశాల, కాలేజ్లోని కౌన్సిలింగ్ నిర్వహిస్తామన్నారు. భగవంతుని సేవతో పాటుగా సామాజిక బాధ్యతతో ప్రతి ఒక్కరికి భాగస్వామ్యం కావాలన్నారు.
నా పేరు బలరాం గోవిందదాస్. ఇక్కడ ఇస్కాన్ మేనేజర్ కింద సేవ చేస్తున్నాను. శ్రీమాన్ చక్రధర్ గారు చెప్పినట్టు ఈ రథోత్సవంలో కల్చరల్ అండ్ స్పిరిచువల్తో పాటు సామాజిక ఒక ఉద్దేశాన్ని కూడా, సామాజిక వాళ్ళు సపోర్ట్ చేసే ఉద్దేశంతో ఒక కాజ్తో మేము ఈసారి థీమ్ రథయాత్రకు ప్రతి ఏటా ఒక థీమ్తో వెళ్తాం. ఈసారి Jagannath call for against addiction, uniting against addiction అనే ఒక ఉద్దేశంతో మేము ముందుకెళ్తున్నాం. ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడు విశేషంగా ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ ఎడిక్ట్ అయ్యి చాలామంది యువకులు వాళ్ళందరూ బానిస అవుతున్నారు. దాని నుంచి ఆల్రెడీ గవర్నమెంట్ ద్వారా ఎన్నో ఎన్నో ఒప్పందాలు చేసి ప్రోగ్రామ్స్.